ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని మనము సామాన్యంగా మహాలక్ష్మి అష్టకం అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. 8 శ్లోకాలతో కూడుకున్నటువంటి స్తోత్ర భాగం. ఈ స్తోత్రాన్ని కనుక నిత్యము ఎవరైతే చదువుకుంటూ ఉంటారో వారి ఇంట స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుని వద్ద ఎంత ఐశ్వర్యం అయితే ఉంటుందో అంత ఐశ్వర్యము కూడా ఈ ఏ ఇంట అయితే ఈ స్తోత్రం చదవబడుతుందో వారందరికీ కూడా కలుగుతుంది అనేటువంటిది మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి విషయం. అంటే వెంటనే మనకు అనిపిస్తూ ఉంటుంది, ఏమంటే మేము రోజు చదువుతున్నాం కానీ మాకేం పెద్ద వృద్ధి లేదు అంటే చదివేటువంటి విధానం తెలుసుకోవాలి. తెల్లవారుజామున వీలైనంత వరకు ప్రాతకాల సమయంలో మన దైనందిక రొటీన్, మన దైనందిక కార్యక్రమాలు చేసుకునేటువంటి వాటికన్నా కూడా పూర్వమే వీలైనంత వరకు మన పూజాధికాలు పూర్తి చేసుకుని ఆ పూజాధికాలకి నైవేద్యము ఇచ్చే ముందర కనుక సరిగ్గా మనం నైవేద్యం పెడుతూ ఉంటాం. మొట్టమొదట మహానైవేద్యం పెట్టినా పెట్టలేకపోయినా కనీసం పళ్ళు కానీ పాలు కానీ రెడీగా పెట్టుకుని ఆ పాలని అమ్మవారికి నైవేద్యం చేసి, లేదు మనకున్నటువంటి దేవతా మండపంలో అమ్మవారికి నైవేద్యం పెట్టే కన్నా పూర్వంగా ఈ శ్లోకాన్ని కనుక ఒకసారి స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే, ఒకసారి కానీ కనీస పక్షంలో 3 సార్లు కానీ 9 సార్లు కానీ ఇలా కనుక స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే విశేష ఫలదాయకం ఈ స్తోత్రం అని చెబుతూ ఉంటారు. నిత్యము చదువుకోవాలి, ఇన్నాళ్ళు చదువుకోవాలి దీనివల్ల ఇది జరుగుతుంది అని కాదు. నిత్యము ఏ ఇంట పారాయణ జరుగుతుందో ఈ స్తోత్రాన్ని నిత్యము ఎవరైతే చదువుతూ ఉంటారో ఆ ఇంట ధనానికి లోటు లేకుండా ఉంటుంది అనేటువంటిది మన పెద్దలు చెప్పినటువంటి విషయం. ఆ స్తోత్రాన్ని ఒక్కొక్క రెండు రెండు పాదాలుగా చెప్పుకుంటూనే దానికి తగినటువంటి అర్థాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇవాళ నుంచి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అన్నారు మొట్టమొదటి దానిలో. అంటే అమ్మ నువ్వు శ్రీపీఠ నివాసినివి అంతే ఒకటే మాట. అమ్మవారు కూర్చునేటువంటి పీఠం ఎప్పుడు కూడా శ్రీ అంటే మంగళకరమైనటువంటి పీఠము. అటువంటి మంగళకరమైనటువంటి పీఠము ఎందు అమ్మవారు శ్రీనివాసం ఏర్పరచుకుని ఉంది. ఆ మంగళకరమైనటువంటి పీఠాన్ని ఎవరి ఇంట వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారో శ్రీపీఠము, అదే మన దేవతార్చన పీఠము అని చెప్తూ ఉంటాం. ఆ దేవతార్చనా పీఠం ముందు మనం ఏర్పాటు చేసుకున్నాము అంటే మొదట వచ్చి కూర్చునేది అమ్మవారు. ఆ కూర్చునేటువంటి బుద్ధి మన ఎదురు తీసుకొచ్చేది ఆ తల్లి మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే కేవలం ఐశ్వర్యప్రదాయిని అనుకుంటే మాత్రం తప్పు. లక్ష్య సాధనను మనకి అనుగ్రహించేటువంటి తల్లి. ఏ లక్ష్యమునైతే మనం ఏర్పాటు చేసుకుంటామో ఆ లక్ష్యము దిశగా మనం ప్రయాణం చేసేటువంటి అనుగ్రహాన్ని మనకి ఇచ్చేటువంటి తల్లి కనుక మహాలక్ష్మి అనేటువంటి నామం మనకు కలుగుతూ ఉంటుంది. లక్ష్మి, లక్ష్మి అంటే మన జీవనం జరుగుబాటుకు కావలసినటువంటి సిద్ధిని మనకి అనుగ్రహిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా ఈ జీవనం దేనికోసం వచ్చిందో ఆ లక్ష్యాన్ని ఛేదించడం కోసం ఉపకరిస్తూ ఉండేటువంటి లక్ష్య భేదిని ఆవిడ మహాలక్ష్మి స్వరూపం. అటువంటి తల్లి శ్రీపీఠ నివాసిని అన్నారు. దాంతోపాటు మహామాయా స్వరూపిణి అన్నారు. మహామాయ అనడంతోనే ఇప్పుడు మనకి రెండు అర్థాలు చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? మహాలక్ష్మి అంటే మన జీవనం జరుగుదలకి, అంటే మన జీవనం సాగడానికి కావలసినటువంటి అవకాశాల్ని, ఐశ్వర్యాల్ని మనకు అనుగ్రహించే తల్లి. దాంతోపాటు ఇంకోటి ఏంటి? లక్ష్య భేదన.
ఈ జగత్తులోకి ఈ శరీరాన్ని ఎందుకు ఈ శరీరంతో మనం వచ్చామో, ఎక్కడికి మళ్ళీ వెళ్ళాలో, ఈ మధ్యలో జరిగేటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ప్రయాణం ఏదైతే ఉందో, దీనంతటికీ కూడా ఒక దిశానిర్దేశాన్ని ఏర్పాటు చేసి ఈ దిశానిర్దేశంలోనే మనుషులు రకరకాల విషయాల పట్ల లొంగుబాటుకి, చలించడానికి, డైవర్ట్ అవ్వడానికి కావాల్సినటువంటి విషయాల్ని ఏర్పాటు చేసి వీళ్ళు నా వైపుకి వస్తారా, ఈ విషయాలకి లొంగిపోతారా అనేటువంటి ఒక చిన్న టాస్క్ పెట్టి ఆ టాస్క్లో గెలిచినటువంటి వాళ్ళకి నిజమైనటువంటి లక్ష్యాన్ని అందించేటువంటి తల్లి. డైవర్ట్ అయ్యే వాళ్ళు ఆ డైవర్ట్ అయిన ప్రదేశాల్లో రకరకాల కష్టాలు ఇబ్బందులు ఏర్పాటు అయిన తర్వాత అవి అనుభవించిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానంతో మళ్ళీ అమ్మవారి వైపుకు తిరిగేటువంటి ప్రయత్నం కూడా వారిచే చేయించేటువంటి తల్లి. కనుక మహామాయా స్వరూపిణి అని ఈవిడికి పేరు. కనుక డబ్బు ఎప్పుడు కూడా ఏం చేస్తుంది, ఆకర్షణకి మనకి లోను చేస్తూ ఉంటుంది. కావాలి కావాలనిపిస్తుంది, ఎంత ఉన్నా ఇంకో రూపాయి రోడ్డు మీద దొరికితే వదలకుండా ఎవరైనా రాం కదా. కనుక అది మాయాస్వరూపం. ఆ మాయాస్వరూపిణి అయినటువంటి తల్లికి నమస్సులు చేసుకుంటే ఆవిడ ఏం చేస్తుందట, ఎటువంటి మాయ నిన్ను పాడు చేస్తుందో ఆ మాయ నీ నుంచి తొలగించేసి ఆ మాయ అనేటువంటి దానివల్ల నువ్వు ఎక్కడ ఉద్ధరింపబడతావో ఆ మాయ ద్వారా నిన్ను జగన్మోహనాకారంలో కలిపేస్తూ ఉంటుంది. అటువంటి తల్లికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ తల్లి ఎప్పుడు కూడా దేవతలచే పూజింపబడుతూ ఉంటుందట. దేవతలందరికీ కూడా కావాల్సింది ఏమిటి, స్వర్గాధిపతులైనటువంటి ఇంద్రుడి దగ్గర నుంచి ఆయన వెనకాల ఉన్నటువంటి మొత్తం నవగ్రహాలకు కానీ అందులో ఉండేటువంటి దిక్పాలకులు కానీ వీళ్ళందరికీ ఉండవలసింది ఉన్నది ఏమిటి అంటే ఐశ్వర్యం, సుఖము. ఐశ్వర్యము అంటే సుఖము. అటువంటి సుఖం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సుఖము నిరంతరము అనుభవించడానికి కావాల్సినటువంటి యోగ్యత కోసం అమ్మవారిని నిత్యము పూజిస్తూ ఉంటారట. వాళ్ళకు ఉండేటువంటి శక్తుల ద్వారా జగత్తుని కొంతవరకు వాళ్ళు ఏలుతూ ఉంటారు. అటువంటి ఏలుబడి కోసం కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారట. అటువంటి తల్లివి తల్లి నువ్వు దేవతలచే నిత్య పూజలు అందుకునేటువంటి తల్లికి నమస్కారము అని చెప్తూ ఉన్నారు. గదా శంఖ చక్రాలను ధరించి మాకు అనుగ్రహాన్ని ఇవ్వగలిగినటువంటి స్వరూపానివి నువ్వు అన్నారు. గద దేనికోసం గద అంటే మనలో ఉండేటువంటి అహంకారాన్ని తీసేయడం కోసం గద. శంఖము దేనికోసము అంటే ఈ జగత్తులన్నింటికీ కూడా చెవులు పిక్కటిల్లేటంత నాదాన్ని చేస్తూ ఆకాశతత్వంలో ఉండేటువంటి మార్మికమైనటువంటి ఓంకారతత్వాన్ని మనందరికీ వినిపించేటువంటి తత్వంగా శంఖం చేతిలో పెట్టుకుని ఉంటుంది. చక్రము మనలో ఉండేటువంటి వికారాలను దునుమాడడం కోసం ఉన్నటువంటి ఆయుధం. ఈ గద, శంఖము, చక్రం అనేటువంటి ఆయుధాలను నీ యందు ధరించి వాటిచే నీ స్వరూపాన్ని మాకు దర్శింపచేస్తూ మాలో తదనుకూలంగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా, వికారాలన్నింటినీ కూడా నశింపచేసేటువంటి తల్లివి గనక తల్లి నీకు ఒక నమస్కారము. అటువంటి తల్లికి నమస్కారము. మమ్మల్ని తన వైపుకు తీసుకుంటూనే ఆ తీసుకునే క్రమంలో మాలో ఉండేటువంటి తప్పులను సరిచేసేటువంటి తల్లి, అటువంటి తల్లికి నమస్కారం అని చెప్తున్నారు. అటువంటి మహాలక్ష్మీదేవికి నమస్కరించుకుంటూ ఉంటే కలిగేటువంటిది ఏమిటి? సకల ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది, సకల లక్ష్యములు కూడా సిద్ధిస్తూ ఉంటాయి. దాంతోపాటు అంతిమ లక్ష్యమైనటువంటి పారమార్థికమైనటువంటి ఉద్ధరణ అనేటువంటిది మనలో పెరుగుతూ ఉంటుంది.
దేని యందు అయితే లయం అవ్వాలో ఆ లయమయ్యేటువంటి వస్తువుల యందు సాధన పెరుగుతూ ఉంటుంది, ఆ విషయాల యందు సాధన పెరుగుతుంది, మనలో దైవిక భావనలు పెరుగుతూ ఉంటాయి, పారమార్థిక స్థితులు ఏర్పడుతూ ఉంటాయి. దాంతోపాటు ప్రకృతిలో ఉండేటువంటి శక్తిని పరమాత్మ స్వరూపంగా దర్శించగలిగేటువంటి అనుగ్రహం మనకు వస్తూ ఉంటుంది. అటువంటి అనుగ్రహాన్ని మనకిచ్చేటువంటి లక్ష్మీ స్వరూపానికి నమస్కరించుకుంటూ మొదటి శ్లోకాన్ని పూర్తి చేసుకుందాం. అలా అంటూనే రెండవ శ్లోకంలో ఏం చెప్పారు? నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే అన్నారు. అంటే అర్థం ఏమొస్తుందంటే నిత్యము కూడా ఆవిడ నారాయణుడితో పాటు ఆయనకి వాహనమైనటువంటి గరుత్మంతుణ్ణే ఈవిడ కూడా ఆ వాహనంగా చేసుకుని కూర్చుంటూ ఉంటుందట. కనుక అయ్యవారు అమ్మవారు ఎక్కడున్నా సరే అమ్మవారు ఒక్కతే ఉందా ఇక్కడ, అమ్మవారి గురించే చెప్పారా గరుత్మంతుడి మీద అంటే ఆవిడ ఎక్కడుందో ఆయన అక్కడ ఉంటాడు, ఆయన ఎక్కడుందో ఆవిడ అక్కడ ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా అభేద స్వరూపులు, ఇద్దరికి భేదం లేదు ఎట్టి పరిస్థితుల్లో. అటువంటి వారిద్దరు కూడా ఎప్పుడు ఎక్కడుంటారట? గరుడు మీద, గరుత్మంతుడి మీద చక్కగా కూర్చుని ఆ గరుత్మంతుడు అనబడేటువంటి వాహనం మీద లోక సంచారం చేస్తూ ఉంటారట. అటువంటి తల్లికి నమస్కారం చేస్తూ కోలుడు అనేటువంటి రాక్షసుడికి భయం కలిగించినటువంటి స్వరూపం నీది అని చెప్తూ ఉన్నారు. కోలుడు అనబడేటువంటి రాక్షసుడు ఏం చేస్తున్నాడు? జగత్తులో ఉండేటువంటి చైతన్యాన్ని, లక్ష్మీతత్వాన్ని అంతటినీ కూడా తాను స్వీకరించేసి జనులందరినీ కూడా అలక్ష్మీతత్వంతో ముంచెత్తేస్తున్నాడు. అటువంటి కోలాసురుడు అనేటువంటి భయంకరమైనటువంటి రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో ఆయనకి భయాన్ని కలిగించి ఆయన జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకున్నటువంటి తల్లి కనుక కోలాసుర భయంకరి అనేటువంటి నామాన్ని ఇక్కడ అమ్మవారికి చెప్తూ ఉన్నారు. అటువంటి తల్లికి నమస్కరిస్తూ సకల పాప హరే దేవి, కోలాసురుడు అనేటువంటి నామం చెప్పిన వెంటనే, రాక్షసుడు నామం చెప్పిన వెంటనే సకల పాప హరే దేవి అన్నారు. అంటే ఏ పాపముల వల్లనైతే ఇటువంటి రాక్షసుల యొక్క జననము జరుగుతూ ఉంటుందో, ఇప్పుడు రాక్షసులు జనించారు అంటే అర్థం ఏమిటి? ఆ రాక్షసులు చేసేటువంటి ఉత్పాతాలను అనుభవించేటువంటి ప్రారబ్ధ దోషాలు మనకు ఉండబట్టి కదా. కనుక ఆ పాపములు నశించిపోయినాయి అనుకోండి, రాక్షసులు కూడా నశించిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం ఎదుర్కొంటా ఉన్నటువంటి మనుషులు మనకి కష్టాన్ని కలిగిస్తున్నారు అంటే అర్థం ఏమిటి? చెడు ఎందులో ఉంది అంటే చెడు ఎందులోనూ లేదు, అంతా పరమేశ్వరి చైతన్యంతోనే నిండిపోయి ఉంది. కానీ మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఎందుకు బాధని కలిగిస్తున్నాయి అంటే ఆ బాధని అనుభవించగలిగేటువంటి గలవలసినటువంటి పరిస్థితులు నువ్వు ఇదివరకు చేసినటువంటి పనుల వల్ల నీకు ఇవాళ అనుభవంలోకి వచ్చేటువంటి స్థితి ఏర్పడింది. కనుక ఎదుటివాడు మంచి చెబుతున్నా నీకు విసుగ్గానే ఉంటుంది, చిరాగ్గానే ఉంటుంది, వాడు నాకేదో అన్యాయం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అనేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇదివరకు మనం చేసినటువంటి కర్మల వల్లనే ఇవాళ మన ఎదుర్కొంటా ఉన్నటువంటి మనుషుల వలనో మన పరిస్థితుల వలనో మనం ఎదుర్కొనేటువంటి విషయాలన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. కనుక నువ్వు మంచి పనులు చేసావు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అంటే ఇవాళ నీ మానసిక స్థితిగతులు కూడా అంతే స్థితిని, అంతే శాంతిని, అంతే ఆనందాన్ని కలిగి ఉంటాయి. నువ్వెవరికన్నా ఇబ్బందిని కలిగించావు, ఆ ఇబ్బంది ఇవాళ నీ ఎదురుకుండా మనుషుల వలన సందర్భాల వలన నువ్వు అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. కనుక రాక్షసనామం వచ్చింది అంటే మన ప్రారంధం ఏదో సరిగా లేదు అని అర్థం. కనుక ఆ పాప పుణ్యములన్నింటినీ కూడా పరమేశ్వరి కనుక స్వీకరిస్తే ఎప్పుడు స్వీకరిస్తుంది? నిత్యము అమ్మవారి యొక్క నామాన్ని మనం నోటితో పలుకుతూ ఉంటే. ఇప్పటి నుంచైనా సరే జరిగిన తప్పు జరగంగా ఇప్పటి నుంచైనా సరే ఎవరైతే సదాచారంతోనూ సద్వినయంతోనూ తను చేసేటువంటి కర్మల వల్ల 10 మందికి ఉపయుక్తంగా ఉండబడేటువంటి విషయాన్ని చేస్తూ ఉంటాడో అటువంటి పాపాలను తన నామము చదివినంత మాత్రము చేత నివృత్తి చేసేటువంటి తల్లి ఆ పాపముల వలననే మనలో జనించినటువంటి రాక్షస ప్రవృత్తులన్నింటినీ కూడా దునుమాడేటువంటి తల్లి, భయం కొల్పేటువంటి తల్లి. కనుక అటువంటి తల్లికి నమస్సులు, మహాలక్ష్మి నమోస్తుతే అన్నారు. అటువంటి మహాలక్ష్మి స్వరూపానికి నమస్సులు తెలియజేసుకుంటున్నాను. కనుక ఈ రెండు శ్లోకాల్లో చెప్పింది ఏమిటి? నీకున్నటువంటి సకల ఐశ్వర్యాలను ఇచ్చేటువంటిది మహాలక్ష్మియే, దాంతోపాటు నీకు ఒక దిశా నిర్దేశాన్ని ఏర్పాటు చేసేది ఆవిడే. అటువంటి మాయాస్వరూపిణి అయినటువంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ నీ జీవితంలో ఎదుగుదల తరుగుదల అనేటువంటివి సమయానుకూలంగా ఎప్పుడెప్పుడు నిన్ను పట్టి ఇబ్బంది పెడుతూ లేదు ఆనందింపచేస్తూ ఉంటాయో ఆయా పరిస్థితులన్నింటికీ కూడా అమ్మవారే, ఆవిడ అనుగ్రహమే కారణం అనేటువంటి మూల విషయాన్ని తెలుసుకుని ముందుకు సాగుతూ ఉంటే ఏది కష్టం అనిపించదు, ఏది సుఖం అనిపించదు. ఈ సుఖ దుఃఖాలన్నీ కూడా మనం ఇదివరలో చేసుకున్నటువంటి కర్మల వలనే మనకి సిద్ధిస్తూ ఉంటాయి. అంతే తప్ప దీనిలో గ్రహ నక్షత్రాదులు అనేటువంటి వాటి పాత్ర ఎంతవరకు అంటే నీ సమయం ఆ రకంగా గడవడం కోసం వారు అక్కడ ప్రత్యక్ష సాక్షులుగా నిలుస్తూ ఉంటారు అంతవరకే. ఇటువంటి వారందరి నుంచి కూడా మన జీవితాన్ని రక్షించాలన్నా, మన కర్మల నుంచి మనల్ని బయటకు తీసుకురావాలన్నా, మనకి సుఖవంతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జీవితం కలగాలన్నా మహాలక్ష్మి అనేటువంటి ఈ దేవి యొక్క అనుగ్రహం సర్వజనులకు కావలసినదే. ఆ అనుగ్రహం అనేటువంటిదే అందరినీ నిలబెడుతుంది. ఆ అనుగ్రహం అనేటువంటిదే లక్ష్య సాధనలో జీవుణ్ణి పరమేశ్వరంలో కలిపేటువంటి విధానంలోకి తీసుకువెళ్తూ ఉంటుంది. అటువంటి మహాలక్ష్మిని నిత్యము ఆరాధించుకున్న వాళ్ళకి సకల శుభాలు కలగాలని, ఆ లక్ష్మి యొక్క అనుగ్రహం అందరి మీద కూడా వర్షించాలని, భారతదేశం సకల రుణముల నుంచి విముక్తి పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో ఎపిసోడ్లో మరో కొన్ని శ్లోకాల్ని స్పృశిద్దాం. అంతవరకు అందరికీ కూడా శ్రీమాత్రే నమః.